నంద్యాల మెడికల్ కళాశాలలోని విద్యార్థులకు చక్కటి తరగతి గదులు, హాస్టల్ వసతులు వంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా పేర్కొన్నారు. గురువారం జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా నంద్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఎనిమిది పాయింట్ ఏడు సున్నా లక్షలతో నూతనంగా నిర్మించిన ఆర్ఓ ప్లాంటును ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా మాట్లాడుతూ, నంద్యాల నూతన జిల్లాలో ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాలలో విద్యార్థులకు అన్ని మౌలిక వసతులు కల్పించి విద్యార్థుల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందన్నారు. విద్యార్థుల కోరిక మేరకు రైల్వే సిఎస్ఆర్ నిధులతో ఎనిమిది పాయింట్ ఏడు సున్నా లక్షలతో నిర్మించిన ఆర్ఓ ప్లాంటును ప్రారంభించడం జరిగిందన్నారు. రాబోయే రోజులలో మెడికల్ కళాశాల అభివృద్ధికి మరింత కృషి చేయడం జరుగుతుందన్నారు. కేసీ కెనాల్ మెడికల్ కళాశాల లోపల వెళ్తుందని, ఆ ప్రాంతంలో గ్రీనరీ ఏర్పాటుతో పాటు బెంచీలు ఏర్పాటు చేసి విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడం జరుగుతుందన్నారు. ఇందుకు సంబంధించి దాదాపు నలభై లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ కార్యక్రమాన్ని పదిహేను రోజుల లోపల పూర్తి చేయడం జరుగుతుందన్నారు. నంద్యాల ప్రభుత్వ మెడికల్ కళాశాలలో మంచి ఫ్యాకల్టీలు ఉన్నారని, వీరందరూ విద్యార్థులకు చక్కటి విద్యను అందించి వారికి మంచి భవిష్యత్తు కల్పించాలన్నారు.
సుపూజితమస్తు.
ఏమేమి అవసరాలు ఉంటాయి, ఎట్లా చేయాలి అనేది మేడం చాలా ప్లాన్. ఈ ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ నుంచి చూస్తున్నాను.
అంటే ఇంత అప్రోచబుల్ అనేది మేము ఎక్కడ చూడలేదు మేడం, ఎక్కడ చూడలేదు.
ఎంత ఇన్వాల్వ్ అవుతారో పీజీఆర్ఎస్ లో. పీజీఆర్ఎస్ లో అయితే గనక మేడం కళ్ళు నీళ్ళు వస్తుంటాయి. ఇలా ఉంటాయి ఫ్యామిలీస్, మీరు ఎట్లా చేస్తారండి, ఏం చేస్తున్నారండి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, అవి అలానే రికార్డ్ అయిపోతాయి మేడం. మాకు నిజంగా ఎంత ఫీల్ అయితే ఆ మాటలు వస్తాయి అనిపిస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల మెడికల్ కాలేజ్కి నేను రావడం, మీ అందరితో కలిసి ఈ ఆర్ఓ ప్లాంట్ ఇనాగ్రేషన్లో పాల్గొనడం చాలా సంతోషం. మన అందరికీ తెలుసు, నంద్యాల మెడికల్ కాలేజ్ కొత్త కాలేజ్. ఈ ఇయర్ థర్డ్ ఇయర్ అడ్మిషన్స్ జరుగుతాయి. ఆ, చాలా ఇంకా వాళ్ళకి సరి అయిన క్లాస్ రూమ్స్, హాస్టల్స్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఇంకా కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తూ ఎవ్రీ ఇయర్ ఆ స్టూడెంట్స్ వస్తున్న కొద్దీ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా నంద్యాల మెడికల్ కాలేజ్ టీం వచ్చినప్పుడు స్టూడెంట్స్ అందరికీ ఇబ్బంది లేకుండా ఆర్ఓ ప్లాంట్ ఒకటి అడిగారు. మనం రైల్వే సిఎస్ఆర్ ఫండ్స్తో ఎయిట్ పాయింట్ సెవెన్ ల్యాక్తో ఆర్ఓ ప్లాంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆ, మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి విజిట్ చేసినప్పుడు థైరాయిడ్ టెస్ట్ చేయలేకపోతూ ఉన్నాము, జీరో టీడీఎస్ వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి అడిగారు. అది కూడా ఈరోజు మనము వాళ్ళకి శాంక్షన్ చేయడం జరిగింది. ఇన్స్టలేషన్ కూడా కంప్లీట్ అయింది. ఈ రోజు నుంచి ఆ టెస్ట్ కూడా ప్రారంభమవుతాయి. అలాగే అక్కడ ఇన్స్పెక్ట్ చేసినప్పుడు మనకి ప్లేట్లెట్స్, ప్లాస్మా ఇలా సెపరేట్ చేయడానికి అవకాశం లేదు మన బ్లడ్ బ్యాంక్లో అని అడిగారు. దానికి సంబంధించి ఒక రెఫ్రిజిరేటర్ సెంట్రిఫ్యూజ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా జీజీహెచ్ చేరడం జరిగింది. వన్స్ డ్రగ్స్ డిపార్ట్మెంట్ నుంచి పర్మిషన్ రాగానే ఆ ఫెసిలిటీ కూడా మనము ప్రైవేట్ ల్యాబ్స్కి వెళ్ళడము, అలాగే బయట టెస్టులు చేసుకునే పరిస్థితి మన ఎవరికి లేకుండా ఆ ఫెసిలిటీ కూడా నంద్యాల మన జీజీహెచ్లోనే అందుబాటులోకి తీసుకొస్తూ ఉన్నాము. తర్వాత మెడికల్ కాలేజ్ వాళ్ళు మరొక సపోర్ట్ అడిగారు. ఒకటి కేసీ కెనాల్ మెడికల్ కాలేజ్ లోపల నుంచి వెళ్తుంది. సో ఆ స్ట్రెచ్ అంతా కూడా బ్యూటిఫికేషన్ చేసి, ఆ తర్వాత గ్రీనరీ డెవలప్ చేసి చక్కగా బెంచెస్ అవి వేస్తే పిల్లలకి చదువుకోవడానికి ఉంటుంది, అలాగే కాలేజ్లో కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని అది within one week fifteen డేస్లో డిఎంఎఫ్ నిధులతో నియర్లీ అదంతా చేయడానికి ఫార్టీ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. ఎందుకంటే వెరీ బిగ్ ప్రాజెక్ట్ అది. అది కూడా డిఎంఎఫ్ నిధులతో విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మెడికల్ కాలేజ్కి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున సపోర్ట్ ఇవ్వడం అన్న జరుగుతుంది. ఇక్కడ చదువుతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఉన్నాం. ఫ్యాకల్టీ చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు ప్రిన్సిపల్ గారి లీడర్షిప్లో, అలాగే సూపరింటెండెంట్ జీజీహెచ్ గారి లీడర్షిప్లో. ఒక బ్యాచ్ బయటకు వెళ్తేనే ఎక్కువ సపోర్ట్ మెడికల్ కాలేజ్కి వస్తుంది. ఎందుకంటే ఓల్డ్ స్టూడెంట్సే ఎక్కువగా ల్యాబ్స్ కానీ అదర్ ఫెసిలిటీస్ కానీ డెవలప్ చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఒక ఫస్ట్ బ్యాచ్ బయటకు వెళ్తే మరింత అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి పిల్లలందరికీ కూడా మంచిగా తీర్ తీర్చిదిద్దాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మెడికల్ కాలేజ్ టీంకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. శాంక్షన్ ఇచ్చిన వెంటనే చాలా త్వరగా మనం పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్లో ఏ పరామీటర్ ఎంత ఉండాలి, పిహెచ్ ఎంత ఉండాలి, హార్డ్నెస్ ఎంత ఉండాలి, వీటన్నింటినీ కూడా పర్ఫెక్ట్గా చెక్ చేసి అది వాల్ పైన కూడా మేము స్టిక్కరింగ్ చేశాము. దాని ప్రకారమే పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ ఇచ్చేటట్టు ఆర్ఓ ప్లాంట్ని తీర్చిదిద్దారు వెరీ షార్ట్ టైంలో. ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ గారికి, ఈఈ గారికి అండ్ వారి టీం అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
గత ఏడు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.